హాయ్ అండి, ఈ వీడియోలో వైజాగ్ బీచెస్ చూపిస్తాను. భలే ఉంటుంది వీడియో, లాస్ట్ వరకు చూసేయండి స్కిప్ చేయకుండా. ఈ అంకుల్కి నేను వీడియో తీయడం ఇష్టం లేదనుకుంటా ఊరికూరికే చేయడం పెడుతున్నారు. చెట్లకు బేబీ కటింగ్ భలే చేశారు, మేకప్ కూడా భలే చేశారు అసలు. నేను స్కూటర్ మీదే కాలనీ మొత్తానికి సరుకులు తీసుకెళ్తున్నట్టున్నాడు. వైజాగ్కి వెళ్ళి అన్ని బీచ్లు చూడకపోతే వాటి మనోభావాలు దెబ్బతింటాయని అన్ని బీచ్లు కవర్ చేసేసాము. పొద్దున్నే లేపి తయారవ్వు అని అన్నారు. యాడికి రా స్వామి అంటే యారాడ బీచ్ కని ఇక్కడికి తీసుకొచ్చారు. ఆకాశానికి నీలం రంగు భలే వేశారు. పొద్దున్నే అలలు చాలా యాక్టివ్గా ఉన్నాయి, తగ్గేదేలే అన్నట్టు మీది మీదికి వస్తున్నాయి. ఈ అలల్ని చూస్తుంటే అలలే చిట్టలలే ఆ పాట గుర్తొస్తుంది నాకు. ఈయనైతే కాలుగాలిన పిల్లిలాగా అక్కడిక్కడ తిరుగుతూ ఉన్నారు. వెళ్ళగానే తెగ పొగిడేశాను బీచ్ని, అందుకే అంతలా పొంగిపోతుంది నా పొగడ్తలకి బీచు. వీలైతే పొగుడదాం డ్యూడ్, పోయేదేముంది, మహా అయితే మునిగిపోతాం అంతే కదా. ఈ వాటర్లో ఎవరో నిర్మా సర్ఫ్ వేసినట్టున్నారు, నురగ భలే వస్తుంది తెల్లగా. నన్ను కాలుతో తంతావా అని అప్పుడే వచ్చి ముంచేసాయి చూడండి నీళ్ళు. పాపం మొత్తం తడిసిపోయారు ఈయన. ఇంకా బీచ్ నా మీద పగబట్టిందని అక్కడి నుంచి తీసుకొని వచ్చేసారు. చెట్లు చలికి వణుకుతున్నట్టున్నాయి. ఈ నగరానికి ఏమైంది? ఒకవైపు బీచ్ పగ, మరోవైపు మంచు పొగ. అమ్మయ్య, మొత్తానికి తొట్లకొండకైతే వచ్చేసాము. రోడ్డంతా ఖాళీగా ఉంది. నా దారి రహదారి అనుకుంటూ పైకి వెళ్ళిపోయాము. ఇదిగోండి, ఇది వచ్చేసి బుద్ధుడి రహదారి. ఇవి చూడండి, బర్గర్ లాగా భలే ఉన్నాయి. చిన్నపిల్లలు చూస్తే నిజంగానే అబ్బా ఎంత పెద్ద బర్గర్ అనుకుంటారు కాబోలు. ఇది చూడండి, బర్గర్ తిన్నాక తాగడానికి నీళ్ళు అనుకుంటా. అప్పట్లో బుద్ధుడికి టైంపాస్ కాక ఇటుకలతో ఇలా బేస్మెంట్ వరకు లేపి ఉంచేశారేమో, మిగతా సగం గవర్నమెంట్ కట్టిస్తుంది అనుకున్నారేమో. ఊరికే బుద్ధుడు బుద్ధుడు అంటుందేంటి అనుకుంటున్నారా? ఇది బుద్ధుడు ఉండే ప్లేస్ అన్నమాట. రాళ్ళు చాకోబార్ లాగా బార్గా పేర్చారు. ఇటుకలన్నీ అక్కడ వాడేసి ఇక్కడ చెట్టుతో welcome పలికారు.
ఈ చిన్న హట్టు కింద టీతో సాయంకాలం భలే చిల్లవ్వచ్చు. ఇక్కడున్న నీట్నెస్కి మెయింటైన్ చేసే వాళ్ళకు ఒక అవార్డు ఇచ్చేయచ్చు. బీచ్ పగబట్టిందని ఎంత పైకి తీసుకొచ్చారో చూడండి. బోట్లన్నీ చిన్న చీమల్లా కనిపిస్తున్నాయి సముద్రంలో. నెక్స్ట్ అయితే తొట్లకొండ బీచ్కి వచ్చేసాము. ఈ రాళ్ళని చూడండి, డార్క్ చాక్లెట్ లాగా భలే ఉన్నాయి. నిజంగా చాక్లెట్లు అయితే సంచి నింపుకొచ్చేదాన్ని. వీళ్ళైతే ఫోటోకి స్టిల్ ఇచ్చేశారు. పర్లేదు, చాలా యాంగిల్స్లోనే దిగుతున్నారు. వాళ్ళని చూస్తే మాకు కూడా ఫోటో తీయించుకోవాలనిపించింది. మేము తీయించుకున్నాము. ఒక్క ఫోటో 20 రూపీస్ అన్నాడు. సరే అని వెళ్తే 2 నిమిషాల్లో 100 ఫోటోలు తీసి 2000 అడిగాడు. తీసిన ఫోటోలన్నా బాగున్నాయా అంటే ఒక్కటి బాలే. ఫొటోస్కి అన్ని డబ్బులు పెట్టామని తెలిస్తే ఫ్రీ బస్ ఎక్కొచ్చి మరీ ఆ ఫోటోలకు దండేసి వెళ్తారు ఇంట్లో వాళ్ళు. మొత్తానికి వాటర్తో యుద్ధం చేసి నా టాస్క్ అయితే కంప్లీట్ చేశాను దిల్చేపేసి. ఎలా ఉందో కమెంట్ చేయండి. మళ్ళీ ఏదో యుద్ధానికి సిద్ధమయ్యారు. ఓహో, నన్ను చూసి ఈయన కూడా దిల్చేపేస్తున్నారు. చూద్దాం నీళ్లు సహకరిస్తాయో లేదో. అయ్యో, వచ్చి అప్పుడే ముంచేశాయి. మళ్ళీ ఇంకో ప్లేస్ వెతుక్కున్నారు. వేయడం మాత్రం మానట్లేదు. నీళ్లు గట్టిగానే పగబట్టినట్టున్నాయి తిన మీద. మొత్తానికి టాస్క్ అయితే కంప్లీట్ చేసేసాడు, వేసి తీరాడు. వీళ్ళు ఫోటో తీస్తున్నారా వీడియో తీసుకుంటున్నారా నాకు చాలాసేపటి వరకు అర్థం కాలేదు అసలు. ఫోటో తీయించుకునే వాళ్ళకన్నా తీసే అతనే మంచి స్టిల్ ఇస్తున్నాడు. నెక్స్ట్ అయితే ఆర్కే బీచ్కి వచ్చేసాము. అలల తాకిడి ఇంకా ఎక్కువైపోయింది, అసలే చీకటి కూడాను. ఆర్కే బీచ్ అయితే సుగంధ ద్రవ్యాలతో నిండిపోయింది. వాసన అయితే 2 రోజుల దాకా వదలలేదు ముక్కు నుండి. సుగంధ ద్రవ్యాలంటే ఏంటో అనుకోకండి, డ్రైనేజ్ కంపండి. బీచ్ మనోభావాలు దెబ్బతింటాయేమో అనుకుంటే మా మనోభావాలు దెబ్బతిన్నాయి అన్ని బీచ్లు తిరిగేసరికి. ఇంకో బంపర్ ఆఫరు, మిడతలు కూడా వచ్చేసాయి ఇక్కడ బయటికి. మిడతలకు బదులు చేపలు వచ్చినా బాగుండు, ఓ పూట ఫ్రై చేసుకొని తినేసేవాళ్ళము. సరే అలలు ఎక్కువ ఉన్నాయి కదా అని గోడెక్కి రోడ్ సైడ్ వెళ్ళిపోదామని గోడ దూకితే సబ్మెరైన్లోకి ఎంటర్ అయ్యాము వితౌట్ టికెట్. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.